సో ఇక్కడ Bharat Gas కార్మికుల ఆందోళనకు మద్దతుగా ఇక్కడ స్థానిక చర్లపల్లి కార్పొరేటర్ శ్రీదేవి గారు వచ్చారు. సో ఇప్పటి వరకు గత 2-3 గంటల నుంచి కూడా యాజమాన్యంతో కార్మికుల సమస్యల పక్షాన మాట్లాడారు. సో చర్చల ఫలితం ఏ విధంగా ఉంది, యాజమాన్యం ఏ విధంగా స్పందించిందో ఒకసారి మేడం గారి మాటల్లోనే విందాం. మేడం నమస్తే అండి.
నమస్తే.
మేడం, యాజమాన్యంతో చర్చించారు కార్మిక సమస్యలు, సో వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంది?
యాక్చువల్గా ఇప్పుడు మేనేజర్ గారు మాట్లాడిండ్రు, మరి అదేవిధంగా అశోక్ గారు కూడా మాట్లాడిండ్రు. సో వాళ్ళు చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా ఇప్పుడు నిన్నటి నుంచి మరి ఇక్కడ స్థానికంగా చెర్లపల్లి డివిజన్లో మరి 68 కుటుంబాలు గత 25-28 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాయి ఈ ప్లాంట్లో. సో అనివార్య కారణాల చిన్న చిత్కా చిన్న చిన్న వాళ్ళకి ఏదో మనస్పర్ధల వల్ల మరి ఇప్పుడు సడన్గా వీళ్ళని తీసేస్తామని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. సో నేను సిఐ గారు స్థానిక నాయకులు లోపలికి వెళ్ళి అడిగితే వాళ్ళు ఏమని చెప్పారు అని అంటే, వీళ్ళ కాంట్రాక్ట్ అనేది అయిపోయింది, వీళ్ళందరినీ కూడా తొలగించినాము అని చెప్పారు. సో ఎట్లెట్లా తొలగిస్తారు మరి 28 ఏళ్ల నుంచి 25 ఏళ్ల నుంచి ఆ కడుపు కట్టుకొని మరి ఉదయం 6 గంటలకి ఇక్కడికి వస్తే రాత్రి 12 కొట్టేదాకా మరి తలుపులు పెట్టి పని చేసుకున్న మా తెలంగాణ బిడ్డలు ఇప్పుడు మీకు అవసరం లేకుండా పోయిందా? మరి బయట రాజ్యం నుంచి తెచ్చుకొని బీహార్ వాళ్ళు మరి బయట నార్త్ వాళ్ళని తెచ్చుకుంటే మరి మేమెట్లా ఒప్పుకుంటామని వాళ్ళతోటి పెద్ద ఎత్తున మరి బ్రతిమలాడడం జరిగింది, కాలు మొక్కుడు జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం సీఎంఓ గారితో కూడా ఫోన్ చేయించడం జరిగింది. మాజీ మేయర్ డాక్టర్ బొంతు రామ్మోహన్ గారు మాట్లాడితే అప్పుడు సెంట్రల్ నుంచి వాళ్ళ యొక్క పెద్దలు మాట్లాడడం జరిగింది. ఏంటంటే వీళ్ళందరినీ కూడా 48 కరువులో మేము తీసుకుంటాము, 85% పని వీళ్ళకే ఇస్తాము, మరి అధిక లోడ్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా వీళ్ళకే ఇస్తాము, మరి 5 kg cylinder ఏదైతే ఉందో అది మరి ఇప్పుడు కొత్తగా పెట్టుకున్న వాళ్ళకి ఇస్తాము, ఆల్రెడీ బాండ్ అనేది అయిపోయింది, వాళ్ళని తొలగించడానికి వీల్లేదు అని చెప్పారు. మరి స్థానిక నాయకులు ఆల్ పార్టీస్ మేమందరం కూడా కలిసికట్టుగా మరి మా ప్రజల కోసం ఎంత దూరమైనా కూడా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకనంటే 20-30 ఏళ్ళ నుంచి మరి చిన్న వయసులో నుంచి 14-15 ఏళ్ళ నుంచి జాబులు ఎక్కి ఈరోజు భుజాలు కాయలు కాసుకొని మరి లోడ్లు దింపిన సందర్భాలు ఇట్లాంటి పెద్ద మనుషులు చాలామంది ఉన్నారు, మరి యువత కూడా చాలామంది ఉన్నారు. సో మా బతుకులు రోడ్లు పడతాయి అని అంటే మరి నిన్నటి నుంచి ఇప్పటి వరకు కొమ్ము సురేష్ గారు నాకు 460 సార్లు ఫోన్ చేసిండు. నిన్న నాకు పెళ్ళిళ్ళు ఉండే రాలేదు, ఈరోజు పొద్దున నుంచి 9 గంటల నుంచి ఈ ప్లాంట్లో కూర్చొని ఇప్పుడే బయటకు వచ్చినాము. సో మేము వాళ్ళకు కూడా తెలియజేయనిది ఏమనగా, మీరు చెప్పింది మేము, బట్ మేము బయట వాళ్ళను ఒప్పుకునేదే లేదు. మా తెలంగాణ బిడ్డలు మా చెర్లపల్లిలో స్థానికంగా ఉన్న భారత్ మరి పెద్దది అతిపెద్ద ప్లాంట్లో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, మాకు పని కల్పించడాన్ని మేము అడుగుతా ఉన్నాం. మరి పెద్దలు బోస్ గారు, అదేవిధంగా సత్యరెడ్డి గారు, రమేష్ గారు, మరి నర్సింగ్ అన్న వీళ్ళందరూ వచ్చిండ్రు. మళ్ళొక్కసారి మరి ఇప్పుడు అయితే పెద్దలు వాళ్ళు సెంట్రల్ నుంచి స్పందించారు, ఖచ్చితంగా వీళ్ళని తీసుకుంటాం, ఎవరిని కూడా అన్యాయం చేయమని చాలా సముఖంగా స్పందించారు వాళ్ళు. వాళ్ళకి ఒకసారి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆ 15% పని కూడా మాకే ఇవ్వాలి యాజ్ it is కానీ వీళ్ళ పోరాటం. సో ఆ 15% కోసము మరి రేపు టైం తీసుకొని రేపు 2 గంటల తర్వాత పెద్దలు ఏమన్నారు అని అంటే ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అందరూ 2 తర్వాత ఫ్రీ అవుతారంటే మరి 2కా 3కా చేసుకొని మన ఇలాకాల మన డివిజన్ల మనోళ్ళే పనిచేయాలని మా యొక్క విజ్ఞప్తి. సో అట్లనే చేసి పెడతామని కూడా తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
సో అదేవిధంగా మనకి ఇక్కడ ఏఐటీసీ జాతీయ నాయకులు బోస్ గారు కూడా ఉన్నారు. సో అన్నగారిని అడిగి తెలుసుకుందాము అసలు కార్మిక డిమాండ్స్ ఎలా ఉన్నాయో. సార్ చెప్పండి, అసలు కార్మిక డిమాండ్స్ ఎలా ఉన్నాయి, యాజమాన్య వైఖరి ఏ విధంగా ఉంది, సో అసలు వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంది, మీరేం కోరుకుంటున్నారు?
మాతో అగ్రిమెంట్ రేటు మీద జరిగింది. అది అగ్రిమెంట్ అయిపోవడం 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల క్రితమే రేట్లు పెంచాలి. రేట్లు పెంచకుండా మాకు టెండర్ పోస్ట్ పోన్ అయింది, టెండర్ ఎక్స్టెండ్ అయింది అని చెప్పి పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నారు. అదే రేటుకి మేము పనిచేస్తున్నాం. అయినప్పుడు కూడా వాళ్ళు మోసపూరితంగా మమ్మల్ని ఏదో రకంగా రేట్లు తగ్గించాలి, ఏదో రకంగా మా ఇక్కడ యూనియన్ లేకుండా చేయాలని కుట్రపూరితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్లాంట్ మేనేజ్మెంటు, అక్కడ ఉన్న ట్రాన్స్పోర్టర్స్ ప్రయత్నం చేస్తున్నటువంటి విషయం ఇది. ఇదివరకు ఒకసారి ఇట్లాగే ట్రాన్స్పోర్టర్స్ అందరూ బీహార్ వాళ్ళని తీసుకొస్తానంటే మేము కొట్లాడి బీహార్ వాళ్ళు రాకుండా చేయగలిగినాం. ఈరోజు మేనేజ్మెంటే దాన్ని కల్పించుకుని మాకు అన్యాయం జరుగుతుంది. మాతో అగ్రిమెంట్ ఏంటంటే, మా అగ్రిమెంట్ క్లియర్గా ఈ ప్లాంట్లో లోడింగ్ అన్లోడింగ్ ఏది జరిగినప్పుడు కూడా మాకే జరగాల, మాతో జరగాలి, మేము చేస్తాం. కావాలంటే మ్యాన్ పవర్ పెంచుకుంటా ఉన్నాం. మొన్న జరిగినటువంటి గత నెలలో జరిగినటువంటి దాంట్లో నలుగురు డ్యూటీకి రావట్లేదు, వాళ్ళని తీసేయండి అన్నారు, తీసేసినాం. ఇంకా 15 మందిని పెంచుకోమన్నారు, 45ని 60 చేసినాం. అయినప్పుడు కూడా సడన్గా 15వ తారీఖు నుంచి వాళ్ళకి ఇచ్చామని చెప్పడం అనేది ఇది అన్యాయం, పూర్తిగా కుట్ర. దీన్ని ఒప్పుకునే పరిస్థితి లేదు. ఇదివరకు ఏదైతే చెప్పినామో మీకు అవసరమైతే ఈ తెలంగాణలో ఉన్న బిడ్డలను తీసుకోమంటున్నాం, బయట నుంచి ఎవడొచ్చినా ఒప్పుకునే లేదు. ఆల్రెడీ హ్యాండ్లింగ్లో కూడా సగం మందిని బీహార్ వాళ్ళని తీసుకొచ్చి పెట్టాడు, ఇప్పుడు కొత్తగా వీళ్ళని పెట్టారు. కొంతకాలం తర్వాత ఇక్కడ తెలుగు వాళ్ళందరం బయట పంపించి తెలంగాణ బిడ్డలకు అన్యాయం చేసి మాకు పెరగకుండా వచ్చే ఆదాయం లేకుండా చేసి వేరే వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు పడి ఉంటారు. ఇప్పుడు 100 రూపాయలు తక్కువ ఉంటే వాళ్ళకి తెలియదు. వాళ్ళు బయటకు వస్తే చెబుతాం, మీరు 100 రూపాయలకి ఎందుకు చేస్తున్నారా, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం, మాతో సమానంగా ఇప్పిస్తూ ఉంటాం. ఎక్కడ ఉంటాడు వీడు చూస్తాం మేము. ఇక్కడ తెలంగాణ బిడ్డ కాకుండా ఇంకోటి ఉంటే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. ప్లాంట్ కావాలంటే మూసుకోమను, ఇంకో చోట తీసుకెళ్ళమను, వీటి దగ్గర ఏం పవర్ ఉందో చూస్తాం. మేము కూడా అవసరమైతే సీఎం దగ్గరికి వెళ్తాం, సీఎం గారితో మాట్లాడతాం.
మాకు సపోర్ట్గా ఉంటాడు, వీళ్ళకి సపోర్ట్గా ఏముండడు. తెలంగాణ బిడ్డలకు అన్యాయం చేస్తున్నట్టు ఉపాధి లేక చేస్తుంటే ఉపాధి కల్పించాల్సిన పరిస్థితుల్లో ఉపాధి తీసేసిన ఏమంటాడు, మీతో అగ్రిమెంట్ లేదు, మిమ్మల్ని తొలగించడం. మా దగ్గర అగ్రిమెంట్ ఉంది, మాతో రేట్ అగ్రిమెంట్ ఉంది, అట్లాగే మాతో సొసైటీ పెట్టుకున్నాం. ఈ కంపెనీలోనే, ఈ భారత్ గ్యాస్లోనే అనేక మంది మేనేజర్లు వచ్చారు, వెళ్ళిపోయారు. వీళ్ళకి నాలుగోసారి పిఎఫ్ ఇవ్వకుండా ఎగ్గొట్టి పిఎఫ్ ఈఎస్ఐ లేకుండా తీసుకున్నారు, దండుకున్నారు, పారిపోయారు. లాస్ట్ టైం కాంట్రాక్టర్ పారిపోతే మేమందరం ఎమ్మడబడితే అతని అడ్రస్ పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చినాం. వాడు ఎక్కడ ఉంటాడో తెలవట్లేదా, మేమేం చేయాలి, వాడు ఎక్కడుంటో పట్టుకురామంటే ఇక్కడ నా కొడుకు వీళ్ళు ఎవరు కూడా ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పట్టుకురాలే, అడ్రస్ ఇవ్వలేదు, అని తీసుకురాలే. అక్కడ మమ్మల్ని పిలిచి మీరే సొసైటీ పెట్టుకోండి, వాడికి ఇచ్చి 25 రూపాయలు కమిషన్ మీకు ఇస్తాం, మీరే నడుపుకోండి అన్నారు. నడుపుకుంటున్నాం. నడుపుకుంటే ఏమైంది వీళ్ళకి? ఈ మధ్యన ఏమైనా పిచ్చి పెట్టింది వాళ్ళకి, అనవసరంగా పిచ్చి పట్టుకుని మాకు పిచ్చి ఎక్కించి మాకు ఇబ్బంది కలిగజేసి పోలీసులకిను బయట వాళ్ళందరికీ కూడా మేమేదో తప్పు చేస్తున్నట్టు చెప్తాం అనేది చాలా అన్యాయం. దీన్ని సహించేది లేదు. ఏమైనప్పుడు కూడా ఈ కంపెనీలో, ఈ Bharat Gas కంపెనీలో తెలుగువాడు పనిచేయాలి, తెలంగాణ బిడ్డ పనిచేయాలి, బయట ఎవడో పనిచేయడానికి వీల్లేదు అనేది మా స్టాండు. వాళ్ళందరినీ బయటకు పంపించాలి. తర్వాత ఎవరు చేస్తారన్నది మేము చూస్తాం.
సార్, భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉన్నది?
రేపు మాట్లాడిన తర్వాత మేడం గారు వచ్చారు, చాలా సంతోషం. ఎందుకంటే మన వాళ్ళు చెప్పగానే వచ్చారు. నేను వాళ్ళతో మాట్లాడారు, మాట్లాడిన సంతోషం. వాళ్ళు ఏంటంటే సగం న్యాయం, సగం నిజం చెప్పారు, సగం అబద్ధం చెప్పారు. అబద్ధం చెప్పి వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. పాపం మేడం ఏం తెలిసిన దాంట్లో ఆవిడ మాట్లాడింది. మాట్లాడిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత విషయాలన్నీ నిజం చెప్తే అవునా ఇట్లా చెప్పలేదు కదా మాకు, కాబట్టి రేపు మళ్ళీ మాట్లాడతారు. 2:30కి టైం తీసుకుంటా, 2:30కి మీరు రండి, ఇద్దరు ముగ్గురు మీరు కూడా ఉంటే బెటర్. ఎందుకండి బయట ఇచ్చినటువంటి కార్పొరేటర్ గారిని వేరే వాళ్ళని తీసుకెళ్ళి మాట్లాడతాడు, వీళ్ళు కూడా ఇద్దరు ముగ్గురిని తీసుకెళ్ళొచ్చుగా. మేనేజ్మెంట్కి ఏంటి బాధ అంటున్నా. యూనియన్ నీ దగ్గర పనిచేసే నాయకులతో మాట్లాడకుండా బయట వాళ్ళతో మేడంతో పాటు ఇంకొక ఇద్దరు నీళ్ళు కూడా అలౌ చేయాల్సింది. మమ్మల్ని కూడా అలౌ చేసి మాట్లాడతాం. మరి తప్పంటే ముఖం మీద చెప్పు, నీ మీద తప్పు అయితే మేము ముఖం మీద చెప్తాం. అంతేగాని దొంగచాటుగా దొంగ వ్యవహారాలు మాట్లాడటం లేదు. మేము కార్మికులం, శ్రమ చేస్తాం, కష్టపడతాం, నిజం మాట్లాడతాం, న్యాయం గురించి నిలబడతాం, అవసరమైతే ఏ త్యాగానికైనా సిద్ధపడతాం. వాళ్ళు చంపదలుచుకుంటే పోలీసులను పిలిచి, సిఆర్ఎఫ్ని పిలిచి కాలిస్తే చంపమానండి. బోల్డు మంది దేశంలో చస్తున్నారు, వాళ్ళతో పాటు మేము కూడా చావడానికి సిద్ధంగా ఉన్నాం.
సో అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు AITC state council member Shankar గారు. సో శంకర్ గారిని కూడా అడిగి తెలుసుకుందాము, వాళ్ళ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంది, సో వీళ్ళ న్యాయమైన డిమాండ్స్ ఏ విధంగా ఉన్నాయి, యాజమాన్యం తీరుని వీళ్ళు ఏ విధంగా ఎండగట్టనున్నారో ఒకసారి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
వాళ్ళు కాంట్రాక్ట్ అయిపోయింది అంటే వాళ్ళకి నోటీస్ ఇవ్వాలి, కాంట్రాక్ట్ అయిపోయినట్టుగాను. వాళ్ళు కాంట్రాక్ట్ రెన్యూల్ చేసుకుంటారా లేదా అనేది వాళ్ళు టైం ఇవ్వాలి. అసలు కాంట్రాక్ట్ అనేది లేకుండాను వాళ్ళు లేదు, వాళ్ళు చెప్పిందంతా అబద్ధం.
ఎప్పటి వరకు ఉంది సార్ కాంట్రాక్ట్?
కాంట్రాక్ట్ అయిపోయింది అనేది లేదు, కాంట్రాక్ట్ పీరియడ్ అవ్వలేదు, ఇంకా టైం ఉంది. అయితే వీళ్ళకి ఇంటిమేషన్ కూడా లేదు. నిన్న సాయంత్రం ఆల్ ఆఫ్ the సడన్గా వాళ్ళని ఒక 25 మందిని లోపలికి తీసుకుంటాము, వాళ్ళకి బెడ్స్ అవన్నీ కూడా అరేంజ్ చేసేసి వాళ్ళ ప్లాన్ తోటి ఈ కార్మికులందరినీ బయటికి పంపించాలి, బీహార్ వాళ్ళతోటి నడిపించాలనే ఉద్దేశంతో ఈ కుట్ర చేశారు. అది ఈ రోజున ఇప్పుడు మేడం గారు వచ్చారు, కార్పొరేటర్ గారు వచ్చారు. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడాను ఆమె ఎన్నో ప్రయత్నాలు చేశారు వాళ్ళు నచ్చ చెప్పడానికి. అయినా కానీ వాళ్ళు మొండి పట్టు వదలట్లేదు. వాళ్ళు ఎప్పటికీ కూడాను ఈ కాంట్రాక్ట్ ఎలాగైనా కానీ వదిలించుకోవాలి, బీహార్ వాళ్ళతోటి చేయించుకోవాలి. వాళ్ళకి కొత్త ఆర్డర్ వచ్చింది, ఆ ఆర్డర్ని కూడాను పెంచుకోవాలి అంటే ఇక్కడ ఉన్న కాంట్రాక్ట్ సిస్టమ్ ప్రకారంగాను ఎక్కువ పేమెంట్ చేయాలి. వాళ్ళైతే తక్కువ పేమెంట్ తోటి ప్రొడక్షన్ తీసుకోవచ్చు. ఆ ఉద్దేశం కుట్ర వెనకబెట్టుకునేసి వీళ్ళ మీద అబండాలు వేసేసి అన్యాయంగా వాళ్ళ మీద లేని పని అని చెప్పి ఇప్పటి వరకు కాలయాపన చేశారు. వాళ్ళు ఇప్పటికీ కూడా వినలేదనేసి అంటే వాళ్ళు ఈ ఏరియాలో కంపెనీ ఎలా నడుపుతారు ఏంటి అనేది మేము కూడా చూస్తాము. ఏఐటీసీగా కార్మికుల పక్షాన్ని నిలబడతాము. ఎంతవరకైనా కానీ మేము వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాము. వాళ్ళ యొక్క భవిష్యత్తు, వాళ్ళ జీవితం అంతా కూడా దీని మీద త్యాగం చేశారు కాబట్టి వాళ్ళకి అన్యాయం జరిగితే మాత్రం ఏఐటీసీగా మేము పోరాటం చేస్తాము, వదిలిపెట్టము. యాజమాన్యం కళ్ళు తెరిస్తే ఎప్పటికైనా కానీ వెంటనే మరి పరిష్కారానికి ముందుకు వస్తే బాగుంటుంది. లేకపోతే దానికి కావాల్సిన బాధ్యత అంతా యాజమాన్యమే వహించాల్సి వస్తుందనేసి మేము హెచ్చరిస్తున్నాం.
సార్, యాజమాన్యం చర్చలు, కార్మిక సంఘాలు ఏవైతే ఉన్నాయో కార్మిక సంఘాలు లేకుండా కార్మికుల సమస్యలపైన వాళ్ళు మాట్లాడుతున్నారు, చర్చిస్తున్నారు. సో దాన్ని మీరు ఏ విధంగా చూడనున్నారు?
వాళ్ళు తప్పు పిలవడమే తప్పు. కౌన్సిలర్ గారు వచ్చిండొచ్చు, కానీ యూనియన్ ప్రెసిడెంట్ పిలిచి అక్కడ సమస్యలు ఏందో కార్మికులను పిలిచి ఇన్వాల్వ్మెంట్ చేస్తే తెలుస్తుంది. కానీ వాళ్ళు అన్ని అబద్ధాలు చెప్పి కౌన్సిలర్ చెప్పేసి ఏదో వాళ్ళు మాట్లాడుకున్నారు, కానీ తప్పు. భవిష్యత్తులో మాత్రం మేము ఏఐటీసీగా ఉద్యమం చేస్తాం. ఏంటంటే బయట వాళ్ళు ఎవరు, బీహార్ వాళ్ళు ఎవరు ఉండొద్దు, స్థానికులకే ఉండాలి. స్లోగన్స్ ఉన్నది, స్థానికులు జాగాలు ఇచ్చినప్పుడే స్థానికులు ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని. స్థానికులకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వకుండా వేరే వాళ్ళు బీఆర్ఎస్ ఇస్తే మేము ఎందుకు ఎక్కుంటాం? తెలంగాణ ప్రజలు ఊరుకునే ప్రసక్తి లేదు. మొత్తం చెల్లపల్లి నాచారం మొత్తం కార్మికులను ఏకం చేసి రేపు భవిష్యత్తు వీళ్ళంతా కార్యాచరణ ఊపిస్తామని.
సో చూసారు కదండి, ఇక్కడ భారత్ గ్యాస్లో గత 25 ఏళ్ళ నుంచి ఒక 60 నుంచి 68 వరకు కార్మికులు 20 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఇక్కడ జాబ్ చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. సో ఆల్ ఆఫ్ సడన్ నిన్నటి నుంచి వాళ్ళను రేపు మిమ్మల్ని ఉద్యోగం నుంచి తొలగిస్తున్నాము, మీరు ఇప్పటి నుంచి మీరు రావాల్సిన అవసరం లేదని చెప్పేసి చెప్పడంతో వాళ్ళు తీవ్ర మానసిక వేదనకు గురయ్యి, తీవ్ర ఆందోళనకు గురయ్యి వాళ్ళు కలత చెందుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఈరోజు ఇక్కడ మనకు Bharat Gas ముందుట ఎవరైతే ఉన్నారో కార్మికులు, తొలగించిన కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ నిరసనను, వాళ్ళ బాధను, వాళ్ళ వేదనను ఇక్కడికి గోడు వెళ్ళబుచ్చుకోవడానికి, వాళ్ళ నిరసన తెలపడానికి ఇక్కడికి వచ్చారు. సో వాళ్లకు మద్దతు తెలపడానికి జాతీయ ఏఐటీసీ నాయకులు బోస్ గారు కావచ్చు, అదేవిధంగా స్థానిక చెర్లపల్లి కార్పొరేటర్ శ్రీదేవి కావచ్చు, అదేవిధంగా స్టేట్ కౌన్సిల్ శంకర్ గారు, వీళ్ళంతా కూడా వీళ్ళకు మద్దతు ఇవ్వడానికి వచ్చారు. సో యాజమాన్యం మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు చర్చలు జరిపినప్పటికీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో చర్చలు ఓన్లీ కార్పొరేటర్ వీళ్ళతోనే మాట్లాడారు తప్ప కార్మిక నాయకులను ఎవరిని కూడా లోపలికి పిలిచి అసలు కార్మిక సమస్యలను వాళ్ళు చర్చించలేదు. సో వాళ్ళకు వచ్చింది చెప్పారు. సో వీళ్ళు ఇలా చేయడం వల్ల డిసిప్లినరీ మేనర్స్లో మేము యాక్షన్ తీసుకున్నాము. సో అందుకనే చాలామందిని తీసేయడం జరుగుతుందని చెప్పేసి ఎలాంటి నోటీసు లేకుండా, ఈవెన్ కాంట్రాక్ట్ ఏదైతే పీరియడ్ ఉందో కాంట్రాక్ట్ పీరియడ్ పూర్తి కాకున్నా సరే వాళ్ళకు నోటీస్ పీరియడ్ లేకుండా తీసివేయడం అనేది చాలా దారుణాతి దారుణం అని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళు ఇప్పుడు ఏవైతే చెప్పారో మేము తర్వాత కంటిన్యూ చేస్తాము, ఏవైతే ఇచ్చారో ఇప్పటికే హామీలు, ఆ హామీలు కూడా వాళ్ళు నీటి మీద రాతలే తప్ప గతంలో కూడా చాలా వరకు హామీలు ఇచ్చి కూడా ఇప్పటికీ చాలామందిని మొన్నటికి మొన్న 5గురిని తీసేశారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇకనైనా వాళ్ళు యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళ తీరు మార్చుకొని గతంలో తీసేసిన కార్మికులను చేర్చుకొని అదేవిధంగా ఇప్పుడు తీసేస్తామని చెప్పేసి ఎవరైతే బెదిరింపులకు పాల్పడుతున్నారో వాళ్ళు ఒక దాదాపు ఒక 25 నుంచి 35 మంది కార్మికులను తొలగిస్తున్నామని చెప్పేసి ప్రకటించారు. వాళ్ళను కూడా వెంటనే విధులకు తీసుకొని వాళ్ళకు వేతనం ఏదైతే ఉందో గతం అంటే సీనియారిటీ ప్రకారం వాళ్ళకు వేతనం కూడా అంటే న్యాయమైన వేతనాన్ని ఇచ్చి అదేవిధంగా వాళ్ళకు అంటే పని భారం తగ్గించి వాళ్ళను స్థానికంగా అంటే స్థానికులతోటే వాళ్ళకు ఇక్కడ ఉపాధి కల్పించాలి తప్ప వేరే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ పొట్ట కొట్టకూడదని చెప్పేసి వాళ్ళ కార్మికులు ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో వీళ్ళు మళ్ళీ రేపు ఒకసారి మళ్ళీ పెద్ద ఎత్తున వాళ్ళకు వాళ్ళ డిమాండ్స్ తీరే వరకు ఇక్కడ ఆందోళన చేసి యాజమాన్యంతో కావచ్చు, అదేవిధంగా వాళ్ళకు డిమాండ్స్ పరిష్కారం అయ్యే వరకు కూడా వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళే పరిస్థితి లేదని చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న ప్రస్తుత update. Srinivas reporting from Cherlapally, Bharat Gas company.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.